గుర్తుపెట్టుకోండి, మీ మనసు ఆందోళనగా ఉందా? అయితే ఒక్కసారి ఈ మాటలు వినండి, మీకే అర్థమవుతుంది. ఎప్పుడూ కూడా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, వెనక జనం ఉన్నారని ఎప్పుడూ ఎగిరిపడకు. వెన్నుపోటు పొడిచేవాడు కూడా వెనకే నుండే వస్తాడు అని గుర్తుపెట్టుకో. చాలా జాగ్రత్తగా ఉండు. తగ్గి బ్రతకడానికి, తల దించుకొని బ్రతకడానికి చాలా తేడా ఉంది. నిజమే కదా? అదేంటో నువ్వు గుర్తించినప్పుడే జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. ఏదైనా నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు మనకేమీ తెలియదు అనే భావనతోనే ఉండాలి. అంతా మనకే తెలుసులే అని అనుకుంటే ఎప్పటికీ ఏదీ కూడా నువ్వు నేర్చుకోలేవని గుర్తుపెట్టుకో. నచ్చితే ఎంత దూరమైనా సరే దగ్గరగా ఉన్నట్టు మాట్లాడతారు. ఇక నువ్వు నచ్చకపోతే మాత్రం నువ్వు ఎంత దగ్గరగా ఉన్నా కూడా నిన్ను దూరంగా ఉన్నట్లు పరాయి మనిషిలా మాట్లాడతారు. ఒకరి కోసం వెంటపడడం ప్రేమ అయితే వారి సంతోషం కోసం ఆగిపోవడం కూడా ప్రేమే కదా అవుతుంది. నిజమే కదా? కాస్త ఆలోచించు, నీకే తెలుస్తుంది. గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కూడా మన జీవితంలో మనకి ఏవి కూడా చెప్పి రావు కదా. కానీ వచ్చిన తర్వాత అవి ఖచ్చితంగా మనకు ఏదో ఒకటి చెప్పే వెళ్తాయని గుర్తుపెట్టుకో. నేర్చుకోండి, అర్థం చేసుకోండి. కొందరు మొదట్లో చాలా బాగా మాట్లాడతారు, కానీ కాలం అనేది గడిచే కొద్దీ, కొత్త కొత్త పరిచయాలు పెరిగే కొద్దీ వాళ్ళకి మనమంటే చిరాకు, నిర్లక్ష్యం ఇవన్నీ వచ్చేస్తాయి. కానీ ఎవరి విలువ ఏంటి అనేది మాత్రం కాలమే ఏదో ఒక రోజు చెబుతుంది. కాస్త ఓపిక పట్టండి. ఒక చెడు అలవాటికి బానిసైనా పర్వాలేదు, కానీ ఒక వ్యక్తికి మాత్రమే ఎప్పటికీ బానిసవ్వకండి. వారు లేకుండా ఉండాల్సిన రోజు వచ్చినప్పుడు తట్టుకోవడం నీ వల్ల కాదు. మీరు జీవించి అస్సలు ఉండలేరు. అర్థమైందా? చేతిలో నీకు చిల్లి గవ్వ కూడా లేకుండా నడి రోడ్డు మీద నువ్వు నిలబడిన రోజు నిన్ను నువ్వే నమ్ముకోవాల్సి ఉంటుంది. అసలైన జీవితం అంటే ఆ రోజే మొదలవుతుంది. గుర్తుపెట్టుకో, అందరూ అన్ని విషయాలను అర్థం చేసుకోలేరు కదా. అందుకే అందరికీ అన్ని విషయాల్ని చెప్పాలని ఎప్పుడూ కూడా చూడకండి. ఒక బంధాన్ని కొనసాగించడానికి 1000 కారణాలు ఉన్నప్పుడు ఒక చిన్న కారణం కోసం ఆ బంధాన్ని ఎప్పుడూ కూడా వదులుకోకూడదు. ఆశపడి బాధపడడం కంటే నువ్వు ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉండటమే కదా ఎంతో మంచిది. నిజమే కదా?
కాలి చెప్పులైనా మనుషులైనా నీకు నొప్పిని, బాధను కలిగిస్తున్నాయి అంటే అవి నీకు సరిపోయేవి కాదు అని అర్థం. గుర్తుపెట్టుకో. విశ్వాసం లేని మనుషులకు ఎంత ప్రేమ చూపినా సరే, ఎంత బాధ్యతగా ఉన్నా సరే ప్రయోజనం మాత్రం శూన్యమని గుర్తుంచుకో. అర్థమవుతుందా? అలానే నీ కోరికలు మితంగా ఉంటే బాధలు కూడా పరిమితంగానే ఉంటాయి. జరిగేది అలానే జరుగుతుంది. ఇక జరగనిది ఎప్పటికీ కూడా జరగదు. ఈ విషయం నువ్వు తెలుసుకున్నప్పుడు ఏ విషయం గురించి కూడా మనం కలత చెందాల్సిన అవసరం అస్సలు లేదు. అసలు అలాంటి సందర్భమే మనకు రాదు. తనకు లేటి వాటి గురించి విచారించక ఉన్న వాటితో సంతోషించే వ్యక్తి ఎప్పటికీ కూడా సంతోషంగానే ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. జీవితంలో బాధపడాల్సిన విషయం అంటూ ఏదీ లేదు. దాన్ని అర్థం చేసుకోవడమే ఎంతో ముఖ్యం. నిజమే కదా? నిందించడంలో ఉన్న శ్రద్ధ అర్థం చేసుకోవడంలో ఉంటే మాత్రం ఆ బంధం అనేది ఎప్పటికీ కూడా చాలా బలంగానే ఉంటుంది. ఈ లోకంలో మరణం కంటే పెద్ద శిక్ష ఏంటో తెలుసా? మనసు చంపుకొని బ్రతకడమే. నీ సమస్య ఏదైనా సరే పరిష్కారం నువ్వే వెతుక్కోవాలి. ఇతరులపై ఆధారపడ్డావు అంటే మాత్రం పూర్తిగా నీ స్వేచ్ఛను కోల్పోయి వాళ్ళకి బానిస అయినట్లే. గుర్తుపెట్టుకో, నువ్వు అందరికీ నచ్చడం లేదు అంటే నువ్వు ఇంకా కూడా పూర్తిగా నటించడం నేర్చుకోలేదని అర్థం. నిజమేనా? మనిషి 70 ఏళ్లకు పైనే బ్రతుకుతున్నాడు, కానీ మనసు మాత్రం 25 ఏళ్లప్పుడే చనిపోతుంది. ఎంత విచిత్రమో చూడు. లోకంలో ప్రతి సమస్యకు డబ్బే కారణం కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా డబ్బు కూడా ఓ కారణమవుతుంది. మంచి స్నేహితులు, ఆరోగ్యం వంటివారు అనారోగ్యం బారిన పడినప్పుడే కదా ఆరోగ్యం విలువ అనేది వాళ్ళకి తెలుస్తుంది. అలానే వాళ్ళని కోల్పోయినప్పుడే వాళ్ళ విలువ కూడా మనకి తెలిసి వస్తుంది అని మర్చిపోవద్దు. జీవితంలో ఈ మూడు విషయాల్ని ఎప్పుడూ కూడా రహస్యంగా ఉంచుకోండి. మొదటిది మీ ప్రేమ జీవితం, ఇక రెండవది మీ ఆర్థిక విషయాలు, ఇక మూడవది మీరు తర్వాత చేయబోయే పని ఎవ్వరితో కూడా పంచుకోకండి. ఒక్కసారి వద్దు అని అనుకున్న తరువాత దాని గురించి మీరు ఆలోచించడం పూర్తిగా మానేయాలి. అది మనిషి గురించైనా వస్తువు గురించైనా ఏదైనా సరే. మన కళ్ళకి అందంగా కనిపించే ఈ లోకాన్ని ఒక్కసారి మన మెదడు పెట్టి చూస్తే మాత్రం అప్పుడు అర్థమవుతుంది ఎంత మాయ జరుగుతుందో అని.
గుర్తుపెట్టుకో, నువ్వు ఓడినా గెలిచినా పర్వాలేదు, కానీ నిన్ను నిన్నుగా గెలిపించేది మాత్రం నీ యొక్క వ్యక్తిత్వమే అని మర్చిపోవద్దు. అర్థమైందా? మీ సంతోషాన్ని ఎప్పుడూ కూడా మీలోనే వెతుక్కోండి. అది ఎప్పుడూ కూడా మీతోనే కదా ఉంటుంది. అలా కాకుండా దాన్ని ఇతరులను వెతికినట్లయితే మీకు కేవలం నిరాశే కదా మిగులుతుంది. ఆలోచించు, నీకే తెలుస్తుంది. నీ అవసరాల కోసం నీలో ఉన్న నిజాయితీని వదిలేశాక ఎదుటి వారి నుంచి నువ్వు దాన్ని ఆశించడం మూర్ఖత్వమే కదా అవుతుంది. ఈ చిన్న జీవితంలో నువ్వు వీలైనంత వరకు ప్రతి క్షణం కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. ఎందుకో తెలుసా? కొన్నాళ్లకు నీకు మిగిలేది జ్ఞాపకాలు మాత్రమే అని గుర్తుపెట్టుకో, సమయం కాదు. నిజమే కదా? ఈ ప్రపంచంలో కష్టమైనవి అంటే రెండే రెండు. అందులో మొదటిది మంచివాడు అని అనిపించుకోవడం, ఇక రెండవది ఆ పేరుని నువ్వు నిలబెట్టుకోవడం. ఇవి రెండూ చాలా కష్టం. నువ్వు కొన్ని సమస్యలను ఎదుర్కొని నువ్వు బయటపడాలి అంటే శారీరక బలం కంటే కూడా మానసికంగా నువ్వు బలంగా ఉండాలి. కాబట్టి ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండండి. డబ్బు అనేది మనిషిని మార్చలేదు, కానీ మనిషి యొక్క స్వభావాన్ని మాత్రం ఖచ్చితంగా బయటపెడుతుంది. నిజమే కదా? ఇక్కడ ఇల్లు ఎంత పెద్దదన్నది కాదు ముఖ్యం, ఇంట్లో ఉన్నవారు ఎంత సంతోషంగా ఉన్నారన్నదే ఎంతో ముఖ్యం. నిజమే కదా? మనిషి మూర్ఖత్వాన్ని వదిలినప్పుడే తన జీవితం అనేది మంచిగా మొదలవుతుంది. ఆలోచించు. కొన్ని సందర్భాల్లో నీకు తెగింపు ఉంటేనే నువ్వు ఎన్నో సమస్యలను ముగింపు పలకవచ్చు. గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా ఉండండి. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మీకు తోడుగానే ఉంటారు. ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు కోల్పోకండి. ఇతరుల మీద పొరపాటున కూడా ఆధారపడకండి. వీలైనంత వరకు మీ కాళ్ల మీద మీరు నిలబడడానికి ప్రయత్నించండి. ఆ భగవంతుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటారు. అర్థమైంది కదా? Thanks for watching friends.